అందరికీ శరణార్థులు మంచిగా ఉన్నారులా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. దీన్ని నేను అమెజాన్ నుండి తీసుకున్న home baker smart combo of lollipop mould 6 cavities lollipop and 6 cavity double hearts lollipop mould chocolate candy mould. ఇది ఒకటేమో డబుల్ హార్ట్స్ చాక్లెట్ మౌల్డ్, ఇంకొకటేమో మిక్కీ మౌస్ చాక్లెట్ మౌల్డ్. ఈ విధంగానైతే ఉంది. సూపర్ క్వాలిటీ ఉంది. మీకు కూడా వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగానైతే వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. దీని రేటింగ్ వచ్చేసి ఏం రేటింగ్ అయితే లేదు. దీని రేట్ వచ్చేసి 285 రూపీస్ అయితే పడింది. 285 రూపీస్ అయితే పడింది కాస్ట్ అయితే. ఇప్పుడు రెండోది డబుల్ హార్ట్స్ కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఈ విధంగానైతే ఉంటుంది. క్వాలిటీ కూడా ఇది కూడా చాలా నేను యూజ్ చేస్తున్నా కాబట్టి. దీనికేమో మనం లాలీపాప్ స్టిక్స్ అయితే ఇచ్చిర్రు. మిక్కీ మౌస్కి అయితే ఏమి ఇవ్వలేరు, కానీ శాంపిల్గానో మరి ఏందో తెలియదు, కానీ దీనికైతే ఈ స్టిక్స్ అయితే ఇచ్చిర్రు, లాలీపాప్ స్టిక్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ మోల్డ్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా దోస్తులు? మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? ఇది ఏ విధంగా సెట్ చేసుకోవాలో ఒకసారి అయితే ఈ విధంగా సెట్ చేసుకొని మనం చాక్లెట్ అయితే వేసుకోవాలని నేను ఒకసారి అయితే ఈ స్టిక్స్ ఇచ్చినందుకు నేనైతే చూపిస్తున్నా. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరికీ తెలుసు, కాకపోతే ఒకసారి చూపించాలని చూపిస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ ఎక్కువ తక్కువ కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే మెన్షన్ చేయండి. ఓకేనా దోస్తులు? బై బై దోస్తులు. Thank you for watching this video. Support చేయండి దోస్తులు.